దుర్గామాత అమ్మవారి చల్లని చూపు సింగరేణి సంస్థపై, కార్మికులపై, ఉద్యోగులపై, ప్రజలందరిపై ఉండాలని ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు చింత లక్ష్మీ శ్రీనివాస్ కోరుకున్నారు. సింగరేణి అధికారుల నివాసం బంగ్లోస్ ఏరియాలోని దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో శనివారం ఆషాఢశుద్ధ పౌర్ణమి సందర్భంగా వివిధ కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో అమ్మవారిని ఆలయాన్ని అలంకరించి శాకాంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు చింత లక్ష్మీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జనరల్ మేనేజర్ల సతీమణులు, ఆలయ కమిటీ సభ్యులు, లేడీస్ క్లబ్ సభ్యులు బోనాలు ఎత్తుకుని ప్రదర్శనగా అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ ఆవరణలో లలిత సహస్ర నామములు పారాయణం చేశారు.
సూర్యున్నే బొట్టుగా పెట్టినవు, బళ్ళాన్నే చేతిల పట్టినవు, మహమ్మారి తలలే నరికినవు పెద్దమ్మ, నరకానికి దుష్టుల తరిమినవు. కైలాసం వద్దని ఇడిసినవు, కలియుగమే మాకై వచ్చినవు, మా పిల్లల చల్లగా చూసినవు మాయమ్మ, పులిపై సవ్వారే చేసినవు ఓయమ్మ, అందుకే నీకు బోనాలెత్తునము.
దేవర్షిజన సందోత సూర్యమానాత్మ వైభవ భండాసుర వధోయుక్త శక్తి సేనా సమన్విత సంవత్సరీ సమారూఢ సింధూర వజ్రసేవిత అశ్వారూఢ దీక్షితాశ్వ కోటి కోటి విరావృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రి ప్రాకార మధ్యగ భండ సైన్య వధోయుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక భండపుత్ర వధోయుక్త బాల విక్రమాయన దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసురి మహాలక్ష్మీ మృడప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావింత్ర మహామంత్ర మహాయంత్ర మహా.
ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు మాట్లాడుతూ ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించి పూజించడం వలన ప్రకృతి వైపరీత్యాలు తొలగిపోయాయని, వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, శాకం అంటే కూరగాయలతో దేవి ఉత్సవాలు నిర్వహించడమని తెలిపారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుందని, దేశం సస్యశ్యామలంగా ఉండి పాడి పంటలతో అభివృద్ధి చెందేందుకు శాకాంబరి దేవి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు ఇక్కడ RG1 ఏరియాలోని బంగ్లోస్లో అమ్మవారి గుళ్ళో శాకాంబరి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి బంగ్లోస్లో 20 సంవత్సరాల నుండి అమ్మవారిని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అమ్మవారికి అన్ని రకాల పూజలు, శాకాంబరి పోయిన నెలలో మల్లెల పూజ నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు అందరము ఇక్కడ అమ్మవారిని భక్తి ప్రపత్తులతోటి మంచి అమ్మవారిని సంతోషంగా శాకాంబరి నిర్వహించుకుంటున్నాము. శాకాంబరి అంటే అమ్మవారు అందరినీ చల్లంగా చూడాలి, ఆయురారోగ్యాలతోటి ఉండాలని, అందరినీ పసుపు కుంకుమలతోటి చల్లగా కాపాడాలి, అందరికీ అమ్మవారి దీవెనలు ఆశీస్సులు ఉండాలని. అందులో భాగంగా ఈరోజు అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నాము. గత 20 సంవత్సరాలుగా అమ్మవారిని ఇక్కడ కొలవడం జరుగుతుంది. ఈరోజు వివిధ రకాల కూరగాయలతోటి అమ్మవారికి బోనాలు సమర్పించి అందరినీ చల్లంగా ఉండేలాగా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. అది ఎప్పుడు చేసుకుంటామంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు అలాగే నిర్వహించుకుంటున్నాము. మా అందరినీ ఆ అమ్మవారి ఆయురారోగ్యాలతోటి చల్లగా ఉండాలి అని కాపాడుకుంటూ కొలుచుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో వివిధ జనరల్ మేనేజర్ల సతీమణులు మాలతి, సూర్యనారాయణ, కృష్ణవేణి, చిలక లక్ష్మీ శ్రీనివాస్, బీనా సింగ్, లేడీస్ క్లబ్ మహిళలు పాల్గొన్నారు.